పారేయాలి.
అల్లరి పిల్లలు చేయకపోతే మీరు నేను చేస్తావా?
మిస్టర్ శ్రీనివాసరావు,
కూర్చోండి, ముందు మీరు కూర్చోండి. Please sit down, sit down there, sit sit sit. చీటికి మాటికి ఆవేశపడి అలసిపోయారంటే మీ వయస్సు ఎక్కువగా కనపడుతుంది. Cool down, relax.
ఇంతకాలానికి నన్ను మొట్టమొదటిసారి గదమాయించి కూర్చోబెట్టిన మగాడినే.
త్వరలోనే డబ్బు ఏర్పాటు చేసి నీకు ఆపరేషన్ చేయిస్తాను. ఇక నీకేం భయం లేదు.
నా గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యం పాడు చేసుకోకు బాబు.
ఏంటే బంగ్లా నుంచి ఇంకా మిలిటరీ భోజనం రాలేదు. ప్రతిరోజు ఇలా ఆలస్యం చేస్తే నాకు కుదరదు, నేను సీరియస్ అయిపోతాను.
ముందు వీణ్ణి వదిలించుకుంటే గానీ నాకు మనశ్శాంతి ఉండదు. చెప్తా.
ఏంటే మూటములు సర్దుకుంటున్నావు?
వెళ్ళిపోతున్నాను.
ఎక్కడికి?
ఉద్యోగం వదిలేసి ఊరికి.
ఏ
ఆ ముసల్దాంతో పడలేకపోతున్నానయ్యా.
నీతో చాలా కష్టమయ్యా. ఆ ముసలిదాన్ని ఎలాగో ఒకలాగా లైన్లో పెట్టుకోవాలి, తప్పదు. నా కోసం కాదు, మీ అమ్మ కోసం. మీ అమ్మ ఆరోగ్యం తలుచుకుంటేనే నా కడుపు తరుక్కుపోతుంది. తల్లి ఆరోగ్యాన్ని కాపాడలేని కొడుకు ఒక కొడుకేనా అని లోకులు కాకుల్లా నిన్ను పుడుచుకు తింటుంటే అది చూస్తూ నేను భరించలేను. నా మాట విని నువ్వు ఇక్కడే ఉండిపో.
వదులు, వదలవయ్యా. అసలు నీకు నాకు ఏంటయ్యా సంబంధం?
నువ్వు టాటా, నేను బిర్లా.
ఇదిగో, నా కష్టాల గురించి నువ్వేం కన్నీళ్ళు పెట్టక్కర్లేదు. నీ దాన్ని నువ్వు చూసుకో.
నా దారి గురించి నువ్వేం కంగారు పడక్కర్లేదు. నా రూటే సపరేట్. నా కటు ఇటు పోలీసు బందోబస్తు, వేళకు తిండి పెట్టే గవర్నమెంట్ సర్వెంట్స్, కోట లాంటి శ్రీకృష్ణ జన్మస్థానం. పాపం నువ్వే అంత పెద్ద బంగళా, మూడు పూట్ల మిలిటరీ భోజనం, ఇద్దరు ఈడొచ్చిన బుజ్జి పాపలు, ఇవన్నీ వదులుకుని నువ్వు ఎలా బతకగలవు అని బాధపడి కుమిలిపోతున్నాను. ఇదిగో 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 నా మాట వినవే బాబు, బాబు ఇదిగో. వినకపోతే వినకపోయావు నీ కర్మ. చిల్లర ఒక థౌసండ్ రూపీస్ ఇచ్చావనుకో, ఛార్జీలు పెట్టుకుని మా ఊరు వెళ్ళిపోతాను.
థౌజండ్ రూపీస్ కోటిలో ఆంధ్రా బ్యాంక్ హెడ్ ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళి తీసుకో.
బెదరో బెదరో.
ఏంటి సిస్టరు?
సిస్టరా?
మా ఊళ్ళో సిస్టరు అంటే బ్రదరు అని అర్థం.
అయ్యో సరే, ఎలాగో ఒకలాగా పిలువు. ఈ ఒక్కసారికి ఇచ్చావనుకో మళ్ళీ జన్మలో నీ జోలికి రాను.
ఒట్టు.
సెంట్రల్ జైలు మీద ఒట్టు. తొందరగా.
ఇదిగో, మళ్ళీ ఈ చుట్టుపక్కల కనిపించావు చిరిగిపోద్ది.
ఏంటది?
అదే అర్థమైందా?
Okay okay.
రేయ్, దాన్ని పట్టుకోండి రా.
ఏమైంది పాప, ఏమైంది? లైబ్రరీయా?
వాళ్ళు మళ్ళీ నా వెంట పడ్డారు మాస్టర్.
నీకేం భయం లేదు, నేనున్నానుగా, నువ్వేం భయపడకు, నే చూసుకుంటాను. నిజంగానే వెంటపడ్డారా లేక నీ భ్రమ?
నిజంగానే మాస్టర్, వాళ్ళే. అదిగో వచ్చేసారు.
రాస్క్. పింకీ, ఏమిటిదంతా?
మాస్టారు, ఇక నుంచి మీరు అవుట్ హౌస్లో కాదు, బంగ్లాలోనే ఉండాలి.
ఎవరు మార్చమన్నారు?
నేనే మార్చమన్నాను. మీరొక చోట మేమొక చోట, అదే పిల్లలొక చోట ఎందుకని అందరం కలిసుంటే బాగుంటుందని నేనే మార్పించాను. అంతేకాదు, ఇక మీదట మీరు వేరు మేం వేరు కాదు, మీరు కూడా మాలో ఒకరిగా కలిసిపోవాలి.
గుడ్ మార్నింగ్ విశ్వనాథం గారు.
గుడ్ మార్నింగ్. రండి రండి ఐజీ గారు, కూర్చోండి.
Thank you.
ఏంటి విశేషం?
ఏమీ లేదండి, మీ అమ్మాయి పెళ్లి క్యాసెట్ ఒకసారి ఇస్తారా? చూసిస్తాను.
ఓఎస్, why not. నేను ఇంకా క్యాసెట్ చూడలేదు. రేయ్, ఐజీ గారు పెళ్లి క్యాసెట్ చూస్తారట, లోపలికి వెళ్ళి అడిగి పట్టరా.
ఆ క్యాసెట్ ఇంకా మన చేతికి రాలేదు సార్.
రాలేదా? పెళ్లి జరిగి ఇన్ని రోజులైనా క్యాసెట్ ఇంకా రాలేదంటే మీరంతా ఏం చేస్తున్నారు? తీసిన వాడు ఇవ్వకుండా ఎక్కడ చచ్చాడు?
సార్, ఆ వీడియో షాప్కి రెండు మూడు సార్లు వెళ్ళొచ్చాం, ఎప్పుడు చూసినా లాక్ చేసే ఉంటుంది. అసలు ఆ మనిషే కనిపించడం లేదు సార్.
కనిపించడం లేదా?
అవును విశ్వనాథం గారు, అతను చివరిసారిగా వీడియో తీయటానికి వచ్చింది మీ అమ్మాయి పెళ్లికేనని, ఆ తరువాత అతను కనిపించడం లేదని అతని తల్లిదండ్రులు కంప్లైంట్ చేశారు.
Is it? అయితే వాడు ఏమైనట్టు?
నిజానికి అతని తల్లిదండ్రులు మీ మీదే సందేహపడుతున్నారు సార్. కానీ ఏ ఆధారాలు లేకుండా మేము ఎవరి మీద ఏ చర్య తీసుకోలేము.
ఎనీవే, ఈలోగా అతని గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మాకు తెలియజేయండి. ఓకే?
షూర్. చూసారా, ఇప్పుడు పీకల మీదకి వచ్చేలా ఉంది. ఇక ఆలస్యం చేసి లాభం లేదు. మీరేం చేస్తారో నాకు అనవసరం. ఎలాగైనా ఆ క్యాసెట్ తీసుకురావాలి.
అసలు అమ్మాయిని లేపేస్తే?
నా ఇప్పటికే ఒకటికి రెండు హత్యలు చేశాం. మళ్ళీ మర్డర్ అవసరం లేకుండా పని జరిగేలా చూడండి.
ఈ ముసల్దానికి పిచ్చెక్కిందో ఏమిటో, ఆ జుట్టుకి రంగేంటి, ఆ జారిపోయే చీరలేంటి, అబ్బబ్బబ్బబ్బబ్బా, రోజు రోజుకి చూడలేక చస్తున్నావు అనుకో.
మొహానికి ఇంత మందాన మేకప్, పూటకో రకంగా కొప్పులు. అబ్బబ్బబ్బా, మన వల్ల కావడం లేదే.
ఆ పెదాలకి లిప్స్టిక్ ఒకటి ఎంత ఎర్రగా వేసుకుంటుందో చూసావా?
మనల్నేమో చీర కట్టుకుని మూల కూర్చోమంటుంది, తను మాత్రం తిప్పుకుంటూ తిరుగుతుంది.
అయినా ఈ వయసులో నీకిలాంటి వేషాలు ఏమిటని ఆవిడ్ని వెళ్ళి అడిగేద్దాం పదా. అత్తయ్య, నువ్వా? నువ్వెప్పుడొచ్చావు?
ఎప్పుడా నన్ను చెడామడా తిట్టి కడిగేయాలనుకున్నారే అప్పుడు. మీ ఇద్దరి సంగతి ఇక్కడ కాదు, లోపలికి రండి. రండి లోపలికి.
అక్క, ఈరోజు మనకేదో మూడింది.
రండి. ఈ వాటి నుంచి మీకు
పస్తులేనా?
చీరలు జాకెట్లు క్యాన్సిల్, ఆల్ మోడర్న్ డ్రెస్సెస్.
మాస్టారు
మాస్టారు మాస్టారు మాస్టారు మాస్టారు మాస్టారు మాస్టారు.
ఏంటి
మరి మరి ఒరే, నీకు చెప్పటం రాదు, నేను చెప్తానుండు. మాస్టారు, మీకోసం ఎవరో చుట్టాలు వచ్చారంట, అత్తయ్య మిమ్మల్ని తీసుకురమ్మంది.
నా కోసం వచ్చారా? ఎవరబ్బా? పదండి చూద్దాం. వీడేంటి మళ్ళీ ఇక్కడికి తయారయ్యాడు?
అదేంటి బావా అలా తెల్లగుడ్లేసుకుని మిటకరించి చూస్తున్నావు? గుర్తుపట్ల నేను రా గోడల కన్నారావుని. ఇద్దరం మేనత్త మేనమామ బిడ్డలమనే కానీ చూసుకుని ఎన్నేళ్ళయిందో. నువ్వేమో ఇండియాలో ఉండిపోయావు, నేనేమో లండన్ వెళ్ళిపోయాను. ఈరోజే డైరెక్ట్గా చట్టట్ ఫ్లైట్లో వచ్చాను. స్ట్రైట్గా హాస్పిటల్కి వెళ్ళాను. అత్తయ్య చెప్పింది నువ్వు ఇక్కడ ఉన్నావని. అదే మీ మదర్.
ఏమిటి, మీ అమ్మగారు హాస్పిటల్లో ఉన్నారా?
అవును మేడం.
చూడండి మేడం, వీడికి సంగీతం నేర్పిన గురువు ఎవరో తెలుసా? మనమే.
అలాగా?
వీడికి సంగీతం నేర్పడానికి నేను ఎంత కష్టపడ్డాను అనుకున్నారు? చెట్టు పైన, చెట్టు కింద, నేల పైన, నేల లోపల, గాలి పైన, గాలి కింద, కొండ పైన, కొండ కింద, రైలు పట్టాల మీద, రైలు పట్టాల కింద, అబ్బబ్బబ్బ ఒక్క చోట ఏమిటి ఎన్నో చోట నేర్పించాను. అసలు వీడికి వేలెక్కడ పెట్టాలో తెలియనే తెలియదండి. అదే హార్మోనియం మెట్ల మీద
ఒక్క నిమిషం విడిగా మాట్లాడాలి.
విడిగా మాట్లాడాలా? సరే, అదిగో ఆ చెట్టు కిందకి వెళితే ఎవ్వరూ ఉండరు. నీ ಎಷ್ಟು వచ్చిన సేపు మాట్లాడుకో.
బావా.
నన్నే?
నిన్నే బావా, నీతోనే మాట్లాడాలి. రా.
ఏమండి, మేము అక్కడికి వెళ్ళాక కుయ్యో మొర్రో అమ్మో బాబో అని సౌండ్ వినిపిస్తే వెంటనే వచ్చేయండి.
ఎందుకు?
ఏమీ లేదు, మేమిద్దరం కలుసుకుని చాలా సంవత్సరాలు అయింది కదా. ఇప్పుడు కలుసుకునే లోపల నా మీద ప్రేమ ఉప్పిల్లా పొంగిపోయి దబ్బి దబ్బి మరి పోతాడు వీడు నన్ను. అది వీడికి ఒక బ్యాడ్ హ్యాబిట్.
ఎంత మంచి హ్యాబిటో. ఈయన గాఢంగా ప్రేమించారంటే ఒళ్ళంతా వాచిపోతుందన్నమాట.
రా బావా. అరే రమ్మంటుంటే.
ఏమండి,
ఏంటి వెంట్రుకలు తెల్లబడ్డాయి?
తెల్ల రంగు వేసుకోవడం నీకు ఒక్కడికే తెలుసా? సున్నం బట్టిలో తల ముంచా, తెల్లబడ్డది. అదేమన్నా బ్రహ్మ విద్య?
నీకు వెయ్యి రూపాయలు ఇచ్చినందుకు పొమ్మనేగా.
నీ దగ్గర వెయ్యి రూపాయలు తీసుకుంది ఈ ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కాదు, ఇలా సూటు బూటు కొనుక్కోవడానికి. అయినా నాకు అసలు ఊరేది, ఇల్లేది, కొంపేది, గోడేది. నేనేదో అప్పుడప్పుడు చిల్లర చిల్లర దొంగతనాలు చేస్తుంటాను. అది కిట్టని పోలీసు వాళ్ళు నన్ను అప్పుడప్పుడు బొక్కులో దోస్తుంటారు. అవును, ఈ వయసులో కూడా పిట్టపిట్టలాడుతుంది ఎవరి ఆంటీ?
నోర్మై, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా?
ఏ ఈ ఇల్లేమన్నా నీ బాబుగడి సొమ్మ? నీతో పాటు నేను కూడా ఇక్కడే ఉంటాను.
ఉంటావు ఉంటావు, ఎలా ఉంటావో చూస్తా.
చూడు ఆంటీ ఆంటీ.
ఇదేమో బువ్వా, ఇదేమో చారు. బావమరుదులు ఏం గుసగుసలాడుకున్నారు?
అది అది
అది నేనే వీళ్ళకి ఇబ్బందిగా ఉంటే మధ్యలో నువ్వెందుకు, వెళ్ళి ఏదైనా హోటల్లో దిగరాదు అని అంటున్నాడండి మా బావ.
నోనో, మాస్టర్ కూడా మా ఫ్యామిలీ మెంబరే. మీరు ఆయనకు బావ అంటున్నారు. అలాంటప్పుడు బయట ఎలా ఉంటారు? మీరు కూడా మా ఇంట్లోనే ఉండాలి.
ఓ thanks అండి.
ఏ మాస్టారు,
మీకు ఇబ్బంది లేనప్పుడు మా బావకు కూడా ఇబ్బంది లేదండి. చూడండి, ఈ అబ్బాయి మీ తమ్ముడా?
వీడికి నేను అక్కలా కనిపిస్తున్నానా?
కాదు మరి.
మాస్టారు, వాడిని తీసుకెళ్ళండి.
పద బావా, లండన్ నుంచి చట్టెట్ పేటలో వచ్చి రెస్ట్ లేకుండా ఉన్నాను, రెస్ట్ తీసుకున్నా. బోయ్ టేక్ that brief case. పద బావా.
శిలలపై శిల్పాలు చెక్కినారు మనవాళ్ళు. ఏమండోయ్, ఏమండే మిమ్మల్ని?
ఏంది భయా?
At the age of fifty five three thousand rupees salary.
ఓరి నీ ఎవరు నువ్వు చెప్పేది నాకేం సమజైతలే.
ఓహో, ఇంగ్లీష్ రాదా? సరే, నా వయసు యాభై ఐదు సంవత్సరాలు, మూడు వేలు మూడు వేల రూపాయలు జీతం.
అయితే ఏంది భయా?
Is ఇస్లాండ్ ఎస్టేట్ ఎక్కడుందో మీకేమన్నా తెలిసేమోనని.
మూడు దినాల సంధి నా పెండ్లం పక్కింటి యాదగిరిగాడు కాన్రాక ఒక్క లెక్కన గల్లి గల్లి తెగబట్టిన నడిమిట్లా నీ పరేశానంది భయా. ఓ పోసమ్మో యారుంటివే జరా రాదే.
మూడు దినాలైనా అది భయ. ఇంకెక్కడుంటారు భయ? ఏ బొంబాయికో బాగ్దాద్కో పోయి ఉంటారు పో.
తిరునాళ్ళలో రంగు సోడాలు అమ్ముకునే వాళ్ళ మొత్తం తీసుకొచ్చావేంటి?
అయ్యా, ఈ ఇంట్లో అన్ని టైం ప్రకారం జరగాలండి అయ్యా. ఇది జ్యూసులు తాగే టైం అండి అయ్యా. మీకేం వెరైటీ కావాలో తీసుకోండి అయ్యా.
టైం ప్రకారం తీసుకునే అలవాటు మాకు లేదు. అయినా మొత్తం అక్కడే పెట్టెళ్ళు, నాకు ఇష్టం వచ్చినప్పుడు మేము తీసుకుంటాం.
అలాగేనండి అయ్యా.
మనకు అది ఇది అని ఏమి లేదురా, అన్నీ తోసేటివే సర్రున లోపలికి.
సార్,
అమ్మ దొంగ నా పోలీసు.
సార్,
ఇక్కడ కూడా తయారయ్యావా? సినిమాకి వెళ్ళినోడికి న్యూస్ రీల్లాగా వదలకుండా తగులుకున్నావేమిట్రా? నీకు ఇస్తా.
ఎవరండి ఇంట్లో?
ఎవరూ లేరు.
మరి మీరెవరు బాబు?
దెయ్యాన్ని.
దెయ్యమా?
అవు, అందరూ కుక్కల్ని చిలకల్ని పందుల్ని పెంచుకున్నట్టు వీళ్ళు నన్ను పెంచుకుంటున్నారు.
దెయ్యమే, నిజంగా దెయ్యమే. అయ్యో బాబోయ్.
ఏంటి, ఎవరు కావాలి?
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు వెంకటస్వామి అండి.
బాబా బాబా, వాడే దొంగ నా పోలీసు. వాడికి నాకు సైకిల్ పర్సు కనెక్షన్ ఉంది. ఈ ఒక్కసారికి నన్ను కాపాడు
సార్. కాపాడండి, ఇంకెప్పుడు ఇంటికి రాను. ఈ ఒక్కసారికి మీ దెయ్యం నుంచి కాపాడండి సార్.
సరే సరే, కొరివి దయ్యం లోపలికి పో. ఇప్పుడు చెప్పు, ఏం పని మీద వచ్చావు?
అది ఈ ఇంట్లో కాలేజీ గర్లు ఉంది, పిలుస్తారా?
ఒక్కరేం కర్మ, ఇద్దరున్నారు. ఎందుకు?
ఇవాళ పొద్దున అమ్మాయి గారు అబీట్ సెంటర్లో కారుతో ఒక పెద్ద ఆయన గోడను గుద్దేశారండి.
రాధా, గీత.
అనవసరంగా వర్రీ అయ్యాను. అయినా ఇప్పుడు మన గెటప్పు మన లెవెలే మారిపోయింది. ఇక మనల్ని గుర్తుపట్టడం వీడేంటి, ఐజీ వల్ల కూడా కాదు.
ఏమిటత్తయ్యా?
అది గది గది గదిగా ఆ చిన్నమ్మాయి గారేనండి.
ఏమే, యాక్సిడెంట్ చేశావా?
ఇంకా అడుగుతారేంటి? ఆ ముఖం చూస్తే తెలియటంలా. చ చ మనమేంటి, మన లెవెలేంటి? ఒక పోలీసు మన కంపౌండ్లోకి వచ్చాడంటే ఇన్సల్ట్, the great insult. ఒక పోలీసు మనల్ని నిలదీసి అడిగాడంటే అవమానం, the great అవమానం. నేను పుట్టి బుద్ధరిగాక చిన్నప్పటి నుంచి ఒక పోలీస్ కేసు కూడా ఎరగను. అటువంటిది ఈ రోజు ఆఫ్టర్ ఒక కానిస్టేబుల్, ఎర్ర టోపీ పెట్టుకున్న కానిస్టేబుల్ తల ఎత్తి మాట్లాడుతున్నాడంటే అవమానం భరించలేను.
ఏమిటి అన్నయ్య గారు, ఏమైంది?
ఏమన్నారు?
అన్నయ్య గారు అన్నాను, మరి వరుస అదేగా?
ఇంకా నయం, బాబాయ్ గారు అనలేదు. నువ్వేదో పదహారేళ్ల బాలకుమారివి, నేనేమో రిటైర్డ్ అయిపోయిన కండెమ్డ్ కేసు అనుకుంటున్నావా వృద్ధనారి? ఏంటి చెల్లయ్యమ్మ గారు?
అబ్బా, మీరు అనవసరంగా ఆవేశపడకండి అన్నయ్య గారు. కానిస్టేబుల్ గారు, మీరు వెళ్ళండి, మా వాళ్ళు వచ్చి ఫైన్ కడతారు.
అమ్మా అలాగేనమ్మా.
ఏమంటారు శ్రీనివాస్?
Correct correct correct.
వస్తానమ్మా, వస్తాను సార్.
హే హే, వెళ్ళమంటుంటే వస్తా వస్తానంటావేంటి? ఇంకెప్పుడు రావద్దు. అసలే నాకు పోలీసులు అంటే ఒళ్ళంతా తేళ్లు జల్లు పాకినట్టు. ఇలా వెళ్ళమంటే వెళ్ళిపోవడం ఏంటి? నమస్కారం చేసేళ్ళు.
నమస్కారం సార్.
ఎలా ఉంది బావగారు?
మరీ రెచ్చిపోకు, నీ కేకలతో వాడికి తిక్కెక్కిందంటే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు, జాగ్రత్త.
Thanks అత్తయ్య, నన్ను ఆ చెంప ఈ చెంప వాయించేస్తావేమోనని ఎంత భయపడ్డానో తెలుసా?
భయం ఎందుకే పిచ్చి పిల్ల, నేను ఇలా మారిపోవడానికి కారణం మీ మాస్టర్ గారే. ఆ thanks ఏదో వారికి చెప్పండి.
Thanks.
అమ్మాయిల నుంచి ఆంటీ దాకా ఒకటే ముద్దుల వర్షం. వేస్తే గీస్తే ఎలాంటి వేషం వెయ్యాలి? నేను ఉన్నాను ఎందుకు చెప్పు? ఆరు అడుగులు.
సార్, మన క్యాసెట్ ఉన్న అమ్మాయి వాళ్ళ అత్తయ్య బ్యూటీ పార్లర్లో పనిచేసే ఇద్దరు అమ్మాయిలు కావాలని పేపర్లో ప్రకటన ఇచ్చింది. ఆ ముసలిదాని కోరిక ప్రకారం వీళ్ళిద్దరిని బ్యూటీ పార్లర్లో పనిచేసే అమ్మాయిలుగా అక్కడికి పంపిస్తే?
Very good. అక్కడికి వెళ్ళి ఏం చేయాలో తెలుసుకో.
Yes sir.
వీలైనంత తొందరగా మన పని పూర్తి చేయండి. వెళ్ళండి.
గీత, నన్ను పట్టుకో చూద్దాం.
ఓ
కమ్ ఆన్. ఏయ్ గీత,
రాధా గీత,
నన్ను పట్టుకో చూద్దాం. ఏయ్ ఇక్కడ. గీత,
రాధా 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 గీత గీత
ఇక్కడున్నాను, నన్ను పట్టుకో చూద్దాం. కుదరదు.
గీత గీత రాధా రాధా డింగు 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 రాధా గీత.
గీత, నేను కూడా వచ్చాను, నన్ను కూడా ఆటలో చేర్చుకో, నన్ను కూడా పట్టుకోవాలి.
మాస్టారు, ఏంటి మాస్టారు?
అయ్యో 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 అయ్యో, నన్ను ఎవరు పట్టుకున్నారే?
అయ్యో మీరు మరీను మాస్టారు ఏంటండి?
మేడం,
అయ్యో అయ్యో
గీత, ఏయ్ అబ్బా, ఏంటి మాస్టారు?
అయ్యో
గీత,
అయ్యో, వీడి ప్రేమ ఉంది.
గీత,
అటుస్తే ముసలిది, ఇటుస్తే పడుచు పిల్ల.
అయ్యో,
మనము ఒకదాన్ని పట్టుకున్నాం. రాధా రాధా డింగు డింగో.
ఏ గీత, ఇక్కడ
గీత, మేడం అవుట్ అయిపోయారు, అవుట్ అయిపోయారు, అవుట్ అయిపోయారు.
మీరే మీరే అంతా మీరే చేశారు.
మేడం,
ఓ చెల్లయ్యమ్మ గారు, చెల్లయ్యమ్మ గారు, చెల్లాయమ్మ, నన్ను పట్టుకో, నన్ను పట్టుకో.
మాస్టారు, అన్నయ్య, ఎక్కడా?
రాధా గీత, నేను దొరుకుతున్నా.
ఎవ్వరూ దొరకట్లేదు. ఏంటి? అవుట్ అవుట్. ఎవరు మీరు?
మేం బ్యూటీ పార్లర్ నుంచి వచ్చామండి.
రండి రండి. ఏమిటి మీరంతా అలా చూస్తున్నారు? వీళ్ళు బ్యూటీ పార్లర్ నుంచి వచ్చారు. నా అందానికి మెరుగులు దిద్దుకోవడానికి నేనే వీళ్ళని పిలిపించాను. Please come.
ఓహో,
ఎక్కడికి వెళ్తున్నావు?
కమ్మందిగా పాపం అందరూ ఆడవాళ్ళు, మగవాళ్ళ సహాయం కావాలేమోనని.
నిన్ను కాదు వాళ్ళని.
అవును, ఈ ముసల్దానికి ఇప్పుడేం పోయే కాలం వచ్చింది? అందాలు మెరుగులు అంటుంది.
రేపే భాగ్యలక్ష్మి బంపర్ డ్రా. ఒక్క రూపాయికి లక్ష రూపాయలు. ఈ రోజు భిక్షాధికారి రేపటికి లక్షాధికారి. లక్ష్మీదేవి గల్లు గల్లుమంటూ మీ ఇంటికి వస్తుంది. రండి బాబు, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఓరే ఆపరా, పరిచేర్చి నా గొంతు ఎండిపోయింది. ఓ టీ తాగొస్తా. బాబు టీ కొట్టు.
కానీ hello hello mike testing.
అమ్మో, నా లాటరీ టికెట్, నా bumper.
At the age of fifty five three thousand rupees bumper శాలరీని ఇస్లాండ్ ఎస్టేట్ ఎక్కడుందో చెప్పి.
రే ఆపరా, ఆపు ఆపు. రే దిగరా, దిగుతావు లేదా?
బాబా బాబా, ఇస్లాండ్ ఎస్టేట్ ఎక్కడ?
ఇస్లాండ్ ఇస్లాండ్ యాదవ పేసు పనివరా. ఎవరిని పట్టాలి రిక్షా మీద పని.
ఏంటండి ఇస్లాండ్ ఎస్టేట్ అండి? ఇస్సు
భాగ్యలక్ష్మి రా, బంపర్ రా.
బుద్ధులు నువ్వు. ఫోనేగా. హలో
హలో హలో హలో, నాకైతే చెప్పు.
నీకే రాష్ట్రపతి గారి దగ్గర నుంచి నిన్ను గవర్నర్గా వేయాలనుకుంటున్నారట. ఏ స్టేట్కి వేయమంటావో అడుగుతున్నారు.
అయ్యో, తమిళనాడుకు ఆంధ్రప్రదేశ్కి అయితే వద్దు, కాశ్మీర్కి వేయమను. వేసవికాలం చల్లగా ఉంటుంది.
ఛీ, మోహం చూడు మోహం.
ఒకరికి ఫస్ట్ క్లాస్గా ఉంది, నీ ముఖం చూసుకో.
హలో
నేనేనండి.
మీరా? ఏమిటి?
మీ రూమ్లోనే ఉంటారా? నేను అక్కడికి వస్తాను.
ఎందుకు?
ఎవరు?
మీ చెల్లాయమ్మగారు.
చేసి పాపలు ఎక్కడున్నారో అడుగు.
నోరు ముయ్యి. చెప్పండి.
మళ్ళీ మీ ముఖంలో యవ్వనం, బాడీలో ఉత్సాహం రావాలని
రావాలని
మీకు కూడా బ్యూటీ పార్లర్ అమ్మాయిలతో జుట్టుకు రంగేయించి ఒంటికి మసాజ్ చేయిద్దామని.
మసాజా? నాకా?
ఏ మీకేమంత వయసు మించిపోయిందని? ఈ ఒక్కసారికి నా మాట కాదనకండి మాస్టారు, ప్లీజ్. హలో హలో
ఈ ముసల్దానికి ఏదో పిచ్చెక్కినట్టుంది.
ఏమిటి ఏముంటుంది?
ఏముంటుంది, ఆ బ్యూటీ పార్లర్ సైనా వేసుకుని వస్తోందంట.
రాని మా సిస్టర్ నువ్వు చూసుకో, బ్యూటీ పార్లర్ పాపలు నేను చూసుకుంటా.
నాకెవరు వద్దు, అందరినీ నువ్వే చూసుకో. అడిగితే నేను ఇప్పుడే బయటికి వెళ్ళానని చెప్పు.
వీడెవడ్రా బాబు, దేశంలో లవ్ చేయడానికి అమ్మాయిలు దొరక నేను చేస్తుంటే వచ్చేవాళ్ళు వద్దంటాడేమిటి? రాని ముగ్గురిని నేనే చూసుకుంటా.
మాస్టారు, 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 ఆయనేరి?
ఎవరు?
మాస్టర్ అన్నయ్య గారు.
అయ్యో, ఆయన అర్జెంటుగా పనుందని బయటికెళ్ళారు.
అలాగా, నేను ఆయన కోసం వచ్చాను, వస్తాను.
అలాగే చెల్లయ్యమ్మ గారు.
ఏంటన్నయ్య గారు?
పాపలేరి?
ఏ పాపలు?
అదే బ్యూటీ పార్లర్ పాపలు.
వాళ్ళు కిందున్నారు, నేను మాస్టర్ గారి కోసం వచ్చాను, వస్తాను.
ఓహో, వెళ్ళండి. నీ ఈ వయసులో కూడా ఈ ముసల్దానికి తిప్పులు ఏమిట్రా బాబు నాయనా. అయ్యో,
హే, నువ్వా? ఇక్కడికి ఎలా దూరం?
నువ్వు ఇప్పుడు దూరావే అలాగే. ముందు నీకు ముద్దు పెడితే ఓ పని అయిపోతుంది, తర్వాత తాపిగా మాట్లాడుకోవచ్చు.
వద్దు రాజా, రాజా ప్లీజ్ వద్దు, వదులు.
గీతా, గీతా,
అత్తయ్య, వదులు రాజా.
ఏ గీతా,
ఇక్కడ దాక్కుంటాను.
ఎక్కడికి?
పోనీ ఇక్కడ.
ఏమిటిది?
అయ్యో,
అక్కడ కాదు.
పడుకో. సరే.
తలుపు తీయడానికి ఎంతసేపా?
అది బాత్రూంలో ఉన్నానత్తయ్య.
మాస్టర్ ఏమైనా ఇటు వచ్చారా?
మాస్టరా? మాస్టర్ ఇక్కడికి రాలేదే. అత్తయ్య,
మాస్టర్ ఏమైనట్టబ్బా? ఏంటి
షూ షూ కరిచింది అత్తయ్య.
రథవిషు వేరే కొని పెడతానులే. మాస్టారు ఏమైనట్టు? అదేమిటి మంచం మీద అటువైపు అంతెత్తుగా ఉంది?
అది అది ఏం లేదత్తయ్య.
ఏమీ లేకపోవడం ఏంటి నీ ముఖం? నేను చూస్తానుండు.
ఏం లేదు, చూడు చూడు.
అవునే, అటువైపు ఏదో పడ్డట్టు దబ్బున శబ్దం వినిపించలేదు?
లేదే.
లేదా? చూస్తానుండు. గీత, అక్కడేదో పడ్డట్టు అనిపించింది, నీకు కూడా అనిపించిందా?
లేదత్తయ్యా.
లేదా?
అత్తయ్యా, మరి నువ్వు కళ్ళజోడు పెట్టుకోలేదు కదా, అందుకని.
కళ్ళజోడు పెట్టుకున్నంత మాత్రానా నాకు కూడా తెలిసే అక్కడ ఏమీ లేదని. పిచ్చిమొహం పిచ్చిమొహం, ఏదో చప్పుడైతానో అలా చూశాను. అయినా ఈ మాస్టర్ గారు ఎక్కడికి వెళ్ళినట్టు? మాస్టర్, మాస్టర్!
అమ్మయ్యా,
అబ్బా,
చాలే సంబరం. అత్తయ్య చూసుంటే ఈ పాటికి ఇద్దరికి బడిత పూజ చేసుండేది.
ప్రేమించుకోవడంలో థ్రిల్ అంతా ఇలాంటి అడ్వెంచర్స్ లోనే ఉంది.
ఇది థ్రిల్లా? చాలే, నాకెంత భయం వేసిందో తెలుసా? ఇక ఈ బాధలన్నీ నేను పళ్ళను బాబు. నన్ను పెళ్లి చేసేసుకో.
నేను రెడీ. నువ్వే మీ అత్తయ్య బడిత పూజ చేయకుండా ఏం చెప్పుకుంటావో చెప్పుకో.
దానికో ఐడియా ఉందిలే. మా మ్యూజిక్ టీచర్ లేడు, అదే మీ బాబాయ్. ప్రస్తుతం ఆయన గారికి మా అత్తయ్య దగ్గర మంచి మార్కెట్. ఆయన అదంతా నీకెందుకు గాని మా అత్తయ్యని నేను సెటప్ చేస్తాగా.
ఓహో, మీ అత్తయ్యకి నీతో నా పెళ్లి గురించి నేనే రికమెండ్ చేయాలన్నమాట.
ఏంటక్క ఏమైంది?
మాస్టర్ని అత్తయ్య దగ్గరికి పంపించని.
నీకింకా డౌట్ ఎందుకే? మాస్టరి మాటంటే ఇప్పుడు అత్తయ్యకి గోపాలకృష్ణుడి మురళి లెవెల్లో వినిపిస్తుంది. Don't worry, everything will be all right.
గీతకు మంచి సంబంధం చూశాను.
సంబంధం చూసారా? పెళ్లి కొడుకు ఎవరు?
రాజా అని మా అన్నయ్య గారు అబ్బాయి. చూడ్డానికి అచ్చం నాలాగే ఉంటాడు.
ఏంటి, మీలాగే ఉంటాడా?
అవును, నేను గడ్డం లేకుండా జుట్టు నల్లగా ఉంటే ఎలా ఉంటానో అచ్చు అలాగే ఉంటాడు.
Very interesting. ఇప్పుడు అతను ఎక్కడున్నాడు, ఏం చేస్తుంటాడు?
యాక్టింగ్, అదే I mean టీవీలో నాటకాలు వేస్తుంటాడు. మోడలర్ కూడా. ప్రస్తుతం ఇక్కడే ఉన్నాడు. వాడి గురించి మీకే అనుమానం అక్కర్లేదు. గుణవంతుడు, పైగా అందగాడు.
అయితే ఇంకే, మీ అన్నయ్య గారు అబ్బాయి అంటున్నారు, నాకేం అభ్యంతరం లేదు. రేపే పెళ్లి చూపులకు ఏర్పాటు చేయిస్తాను.
ఏమైంది మాస్టరు, అత్తయ్య ఒప్పుకుందా?
You are lucky. ఎగిరి గంతేసి మరీ ఒప్పుకుంది.